ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం సెప్టెంబర్ 1వ తేదీ నుండి సెప్టెంబర్ 7వ తేదీ వరకు గల వారఫలాల్లో తులారాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాలని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే తులారాశి వారికి ఈ వారం మీ ఆరోగ్య జీవితం చాలా బాగుంటుంది. అయితే ఈ సమయంలో మీకున్న విధంగా పనులు జరగకపోవడంతో అధికంగా ఆలోచనల్లో పడతారు. దీనివల్ల మీ మానసిక ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. అటువంటి పరిస్థితుల్లో ఈ డబ్బును సరైన స్థలంలో పెట్టుబడి పెట్టేటప్పుడు మీరు ఆలోచించడానికి సమయం కేటాయించాలని సలహా. కుటుంబ సభ్యులతో రిలాక్స్ గా మరియు ప్రశాంతంగా ఈ వారంలో మీరు గడుపుతారు. ముఖ్యంగా మీ వద్దకు కొందరు సమస్యలతో వస్తే వాటిని పరిష్కరించండి. అలాగే ఈరోజు మీరు ఇంట్లో ఉన్నప్పుడు మీ ఫోన్ ని అస్సలు వాడకండి. మీ ఇంట్లో వారితో సమయాన్ని గడపండి. అలాగే మీరు ప్రమోషన్ పరంగా ఈ వారం మీకు చాలా పెద్ద అవకాశాల్ని పొందబోతున్నారు. కావున మీరు వచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే మీకు అర్హత ఉన్నంత వరకు భావోద్వేగాల్లో ప్రవహించడం ద్వారా మీరు అంత లాభం పొందలేరు. ఈ వారం ఇంట్లో అవాంఛిత అతిథి రాకతో విద్యార్థులు వారమంతా చదువుపై దృష్టి పెట్టలేకపోతారు. అటువంటి పరిస్థితుల్లో వీలైతే స్నేహితుడి ఇంట్లో చదువుకోండి. లేకపోతే రాబోయే పరీక్షల్లో మీరు దీని యొక్క భారాన్ని భరించాల్సి ఉంటుంది. ఇంకా ఈ వారం మీ పట్ల మీ జీవిత భాగస్వామి ప్రవర్తన చాలా చెడ్డగా కనిపిస్తుంది. ఈ కారణంగా అతను మీ కుటుంబం ముందు కూడా మిమ్మల్ని అవమానించడం కనిపిస్తుంది. అటువంటి పరిస్థితుల్లో వైవాహిక జీవితంలో కొన్ని గొడవలు సంభవిస్తాయి. ముఖ్యంగా ఈ వారం మీరు మీ జీవితంలోని అన్ని రంగాలపై ప్రతికూల ప్రభావాన్ని చూస్తారు. ఇక తులారాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలను గనుక చూసినట్లయితే ప్రతిరోజు 33 సార్లు ఓం శుక్రాయ నమః అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం తులారాశి వారికి అనుకూల తేదీలు గనుక చూసినట్లయితే వీరికి 2, 7 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.